ఇక మేషరాశి, ప్రథమమైనటువంటి మేషరాశిని కనుక తీసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఈ సంవత్సరం ఎవరైతే రెండు వేల రెండుకు పూర్వం పుట్టినారో దాన్ని మేషరాశి ఏలినాటి శని ప్రారంభమవుతా ఉంది. సో వాళ్లకు రెండు రెండవసారి ఏలినాటి శని ప్రారంభమవుతా ఉంది. సో మేషరాశి వారికి సంబంధించి పెను సంచలనాలు ఈ సంవత్సరం ఉండబోతా ఉన్నాయి. ఉదాహరణ, విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం తగ్గడము, అలాగే వీసాలు రిజెక్ట్ అవ్వడము, అలాగే ఇతర దేశాలకు వెళ్ళడానికి డాక్యుమెంటేషన్ ప్రాబ్లం రావడము, అలాగే మార్కులు తక్కువగా రావడము, అలాగే బ్యాక్లాగ్స్ ఉండిపోవడము, అలాగే లవ్లో ఫెయిల్యూర్స్, ఉద్యోగం కోల్పోవడము, ఉద్యోగస్తులకైతే ఉద్యోగం రాకపోవడము, కోల్పోవడము, ప్రభుత్వ ఉద్యోగస్తులకైతే ఏసీబీ, సిఐడి, సిబిఐ లాంటి కేసులు, వ్యాపారస్తులకైతే ట్యాక్స్ల పరమైన ఇబ్బందులు, ఉదాహరణ G S T, sales tax, commercial tax, అలాగే రైతులకు రెండు పంటల రాబడి దిగుబడి అధికంగా ఉండడము, స్త్రీలకైతే భార్యాభర్తల మధ్యన గొడవలు, కళాకారులకైతే వాళ్ళ అవకాశాన్ని వేరే వాళ్ళు తన్నుకుపోవడము. సో ఏ రంగంలో తీసుకున్నా నైంటీ నైన్ పర్సెంట్ నెగిటివ్ అనేది ఈ సంవత్సరం కనిపిస్తూ ఉంది. సో మరి వీటి నుండి బయటపడాలి అంటే ఏం చేయాలి అంటే తిరునల్లార్ శనేశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా, నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండడం ద్వారా, నలుపు రంగు వాహనాలకు దూరంగా ఉండడం ద్వారా ఈ సంవత్సరము నెగిటివ్ రిజల్ట్స్ నుండి బయటపడి పాజిటివ్గా ముందుకు వెళ్ళే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి.
ఇక ఆడవారికైనా మగవారికైనా ఇదే ఇదే.
ఇదే రెమెడీ అందరికీ, విద్యార్థులకు, ఆడవారికి, ఇంకా ప్రతి ఒక్కళ్ళకు ఇదే రెమెడీ. ఈ రెమెడీ చేసుకోవడము, సంతోషంగా ఉండడం.
ఇక ఇంకా తులారాశి అండి.
సో తులారాశి వారికి ఈ సంవత్సరము షష్టమ స్థానంలోకి శని వస్తా ఉన్నాడు. ఆరవ స్థానము అనేటువంటిది రోగకారకుడు, శత్రుకారకుడు. చాలా పెను సంచలనాలు ఈ సంవత్సరం ఉండబోతా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరం పెను సంచలన సంచలనాలకు మీ జీవితం కారణభూతం అవ్వబోతా ఉంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం తగ్గుతుంది, బ్యాక్లాగ్స్ ఉంటాయి, లవ్లో ఫెయిల్యూర్స్, వీసాలు రిజెక్ట్ అవుతాయి, ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు ఉద్యోగాన్ని కోల్పోతారు. ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఏసీబీ, సిఐడి, సిబిఐ లాంటి కేసులు, వ్యాపారస్తులకు ట్యాక్స్ల పరమైనటువంటి కేసులు, ఆర్థికపరమైనటువంటి నష్టాలు, గొడవలు, ఆడవారికి సంబంధించి భార్యాభర్తల మధ్యన గొడవలు. సో ఈ రకంగా చాలా వరకు సమస్యల బారిన పడేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. రైతులకు సంబంధించి రెండు పంటల దిగుబడి రాబడి ఉంటుంది. అలాగే ఎవరైనా సినిమా రంగం వారైనా, రాజకీయ రంగం వారైనా తులారాశిలో కనుక ఉన్నట్లయితే వారి జీవితంలో పెను సంచలనం నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. కాబట్టి తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైనటువంటి శని పూజ నిర్వహించడం ద్వారా, అలాగే నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండడం ద్వారా, నలుపు రంగు వాహనాలకు దూరంగా ఉండడం ద్వారా సమస్యల నుండి ఈ సంవత్సరం గట్టెక్కుతారు,
అయితే పరిహారం మా చక్కగా ఉంది, అది మాత్రం పాటిస్తే మాత్రం తప్పకుండా వాళ్ళకి ఇక సింహరాశి వారి గురించి అండి.
సమస్యల నుండి బయటపడతారు. సో సింహరాశి వెరీ డేంజరస్ రాశి. ఈ సంవత్సరం వందకి వంద శాతం నెగిటివ్గా ఉన్నటువంటి రాశి.
షష్టమ స్థానములో అంటే ఎనిమిదవ స్థానములో షష్టగ్రహ కూటమి, ఎనిమిదవ అష్టమ స్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడతా ఉంది. దీన్ని షష్టాష్టకాలు అంటాము. చాలా డేంజరస్ పొజిషన్లోకి వెళ్తా ఉన్నారు. సినిమా ఇండస్ట్రీ కానీ, ఏ ఇండస్ట్రీ కానీ, రాజకీయ రంగం కానీ, మీడియా కానీ ఎవరైనా సరే సెలబ్రిటీస్ దీంట్లోకే వస్తారు. ఈ సంవత్సరం సింహరాశి వారికి చాలా సంచలనాలు నమోదు కాబోతా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. కుటుంబంలో తల్లి, తండ్రి, భార్య, భర్తకు సంబంధించి ఎవరికో ఒకరికి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం తగ్గుతుంది. వీసాలు రిజెక్ట్ అవుతాయి, బ్యాక్లాగ్స్ మిగులుతాయి, ప్రేమలో విఫలం చెందుతారు. చెడు అలవాట్ల వల్ల ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ఉద్యోగస్తులకు ఉద్యోగం కోల్పోవుట, ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఏసీబీఐ, సిఐడి, సిబిఐ కేసులు, వ్యాపార రంగంలో ఉండేవారికి ట్యాక్సుల పరంగా కేసులయ్యే అవకాశము, రాజకీయ రంగంలో ఉండేవారికి పదవిని కోల్పోవుట, పబ్లిక్లో చెడ్డ పేరు రావడము, ఆడవాళ్ళైతే భార్యాభర్తల గొడవలు, సో న్యాయపరమైన ఇబ్బందులు, సో రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి అనుకూలము. సో ఏ రంగంలో వారికి తీసుకున్నా సింహరాశి వారికి చాలా నెగిటివ్గా కనిపిస్తూ ఉంది. తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా సమస్యల నుండి గట్టెక్కుతారు.
అదేనా? అయితే రెమెడీ ఉంది వీళ్ళకి,
ప్రతి ఒక్కళ్ళకు రెమెడీ ఉంది.
మళ్ళీ ఒక్కసారి చెప్పండి కన్య రాశి వాళ్ళకి.
సింహరాశి వాళ్లకు తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం, నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండడం వల్ల సమస్యల నుండి గట్టెక్కుతారు.
ఇక కన్య రాశి, ఇక ధనస్సు రాశి అండి.
సో ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభమవుతా ఉంది. నాలుగవ ఇంట్లో శని, నాలుగవ స్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడతా ఉంది. సో తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏర్పడే అవకాశం కనిపిస్తా ఉంది. అలాగే విపరీతమైన ధన నష్టం గోచరిస్తా ఉంది. అంటే ఏదైనా పెట్టుబడి రూపంలో, వ్యాపార రంగంలో పెట్టుబడి, భూముల రూపంలో పెట్టుబడి, అప్పులు ఇవ్వడము, చిట్టీలు వేయడము ఇలాంటివి జరిగినప్పుడు మీరు మోసపోయే అవకాశం ఉంది. కాబట్టి వాటికి దూరంగా ఉండండి. మరీ ముఖ్యంగా అప్పులు ఇవ్వకుండా ఉండండి. నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండండి. తిరునల్లార్ శనేశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజతో పాటు మీ తల్లిగారి పేరు మీద నూనె దానాన్ని ఇవ్వండి. దీనివల్ల తల్లికి సంబంధించిన ఆరోగ్యపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి. విద్యార్థులకు చిన్న చిన్న సమస్యలు, ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ఉద్యోగస్తులకు పై అధికారుల వల్ల సమస్యలు, అలాగే వ్యాపారస్తులకు ట్యాక్స్ల పరమైనటువంటి ఇబ్బందులు ఈ సంవత్సరం ఉంటాయి. కాబట్టి చెప్పినటువంటి రెమెడీ చేసుకొని సమస్యల నుండి ధనుస్సు రాశి వారు బయటపడండి.
ఇంకా రైతులకు ఎలా ఉంటుంది అంటున్నారు?
రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి అనుకూలంగా ఉంటుంది. అలాగే అప్పులు తీరుస్తారు, ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు.
ఇంకా కుంభరాశి అండి.
సో నెక్స్ట్ కుంభరాశి వారు కనుక తీసుకున్నట్లయితే ద్వితీయ స్థానంలో శని ఉన్నాడు. సో మీకు రెండవ ఇంట్లో శని ఏలినాడు శనిగా ఉన్నాడు. అలాగే రెండవ ఇంట్లో షష్టగ్రహ కూటమి వస్తా ఉంది ఉగాదికి. సో ఈ సంవత్సరం రెండు అంటే ధన నష్టం. సో ధన నష్టం విపరీతంగా ఉండే అవకాశం ఉంది. మీరు పెట్టినటువంటి పెట్టుబడులు రూపాయి కూడా రిటర్న్ రానటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే పెట్టుబడులు పెట్టే విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపారంలో కానీ, భూములపై కానీ, ఇంటిపై కానీ పిల్లలపై కానీ పెట్టే డబ్బులు రిటర్న్ రానటువంటి పరిస్థితి ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. అప్పులు ఇవ్వకండి, చిట్టీలు వేయకండి, ఎవరిని నమ్మకండి.
ఉమ్.
మీ డబ్బుల విషయంలో మీ నీడను కూడా మీరు నమ్మకండి, జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం తగ్గుతుంది, మార్కులు తగ్గుతాయి, బ్యాక్లాగ్స్ ఉంటాయి. సో వీసాలు రిజెక్ట్ అవుతాయి, ఉద్యోగస్తులకు సమస్యలు ఉంటాయి పై అధికారుల వల్ల. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఏసీబీ, సిఐడి, సిబిఐ లాంటి కేసులు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉండేవారికి ట్యాక్స్ పరమైన బెడదలు ఉంటాయి. సో రాజకీయ రంగంలో ఉండేవారికి పబ్లిక్లో సంచలనాలు నమోదవుతాయి. అలాగే తల్లికి సంబంధించిన ఆరోగ్యపరమైన ఇబ్బందులు లేదా తండ్రికి సంబంధించిన ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ధన నష్టము, వాహన ప్రమాదాలు ఉంటాయి. కాబట్టి నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండండి, నలుపు రంగు వాహనాలకు దూరంగా ఉండండి. తిరునల్లారు శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా కుంభరాశి వారు సమస్యల నుండి గట్టెక్కుతారు.
ఉమ్. అయితే వాళ్ళ పరిహార మార్గం ఉంది. ఈ మీరు చెప్పిన శనీశ్వర ఆలయం సందర్శించి ఆ నల్ల దుస్తులకు దూరంగా ఉండి నల్ల వాహనాలు, నలుపు వస్తువులకి దూరంగా ఉంటే వాళ్ళకి జీవితం బాగుంటుందండి.
దూరంగా ఉండాలి, బాగుంటుంది.
ఇక మీనరాశి వారి సంగతి అండి.
సో చివరిది అయినటువంటి మీనరాశి ఈ సంవత్సరం ఏలినాటి శని జన్మశనిలోకి మారుతా ఉంది.
ఉమ్.
ఈ సంవత్సరం షష్టగ్రహ కూటమి కూడా మీనరాశిలో ఏర్పడతా ఉంది ఉగాది నాడు రేవతి నక్షత్రంలో. సో ఈ సంవత్సరం పెను సంచలనాలకు మీ జీవితం కారణభూతం అవ్వబోతా ఉంది.
ఉమ్.
మీ జీవితంలో మీనరాశి వారు విద్యార్థులైనా, ఉద్యోగస్తులైనా, పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఆరోగ్యపరమైన ఇబ్బందులు, న్యాయపరమైన ఇబ్బందులు, కారాగార వాసము, ఆర్థికపరమైన సంచలనాలు, కుటుంబంలో పెను సంచలనాలు, ఈ సంవత్సరం వాహన ప్రమాదాలు ఇవన్నీ గోచరిస్తూ ఉన్నాయి. ఇది భయపెట్టే లక్షణం కాదు, జాగ్రత్తలు చెప్పే లక్షణము.
ఉమ్.
జాగ్రత్తగా ఉండండి. సినిమా ఇండస్ట్రీ సంబంధించి రాజకీయ రంగం వారికి, మీడియా రంగం వారికి ఈ సంవత్సరం పెను సంచలనాలు ఉంటాయి. భార్యాభర్తలకు మధ్యన అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలాగే విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం తగ్గుతుంది, వీసాలు రిజెక్ట్ అవుతాయి, ఉద్యోగస్తులకు పై అధికారుల వల్ల సమస్యలు ఏర్పడతాయి. అలాగే ఏసీబీ, సిఐడి, సిబిఐ లాంటి కేసులు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉండేవారికి ట్యాక్స్ల పరమైనటువంటి బెడద ఉంటుంది. రాజకీయ రంగంలో ఉండేవారికి చెడ్డ పేరుతో పదవులు కోల్పోతారు. రైతులకు మొదటి పంట అనుకూలంగాను, రెండో పంట కొద్దిగా తక్కువగాను దిగుబడి రాబడి కనిపిస్తూ ఉంది. సో అన్ని రంగాల వారికి ఈ సంవత్సరం సమస్యాత్మకంగా ఉండే అవకాశం ఉంది. తిరునల్లార్ శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడము, నలుపు రంగు దుస్తులకు, నలుపు రంగు వాహనాలకు దూరంగా ఉండడము, ప్రతి గురువారము శుక్రవారము పసుపు రంగు దుస్తులు ధరించడం వల్ల సమస్యల నుండి గట్టెక్కుతారు.
ఉమ్. అయితే గురువారం శుక్రవారం వీళ్ళు మీనరాశి వాళ్ళు పసుపు రంగు దుస్తులు
పసుపు రంగు దుస్తులు ధరించాలి గురు బలం కోసం.
గురు బలం గురించి.